హాయ్ అందరికీ, welcome back to our channel Jahnavi vlogs. చాలా రోజులైంది ఒక వ్లాగ్ షూట్ చేయక. సో చాలామంది నాకు, కొంతమంది నాకు కమెంట్ చేయడం జరిగింది. అట్లనే కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు కూడా అడగడం జరిగింది, ఎందుకు వ్లాగ్స్ షూట్ చేయడం లేదని చెప్పి. సో వాళ్ళ కోసం అండ్ ఇంట్లో మా గణేషుని కోసం కూడా, ఇది కూడా నాకు ఒక మెమరీ లాగా ఉండిపోవాలని చెప్పేసి నేను కొన్ని వీడియోస్ అనేవి షూట్ చేసుకున్నా. సో వాటిని నేను ఒక వ్లాగ్ లాగా కన్వర్ట్ చేస్తున్నా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అస్సలు బోర్ కొట్టదు. సో ఇది వచ్చేసి నేను గణేష్ చతుర్థి రోజు నేను వీడియో షూట్ చేద్దాం అనుకున్నా, కానీ అస్సలు ఆ రోజు అయితే నాకు పాసిబుల్ అవ్వలేదు. సో అందుకోసం అనేసే గణేష్ చతుర్థి నేను వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయినా. సో ఇదైతే గణేష్ నిమజ్జనం వ్లాగ్ అన్నమాట. సో నేనైతే ఎవ్రీ ఇయర్ గణేషుని పెడుతున్నా. మా బాబు పుట్టినప్పటి నుంచి నేను గణేషుని పెడతా ఇంట్లో. 3 డేసే పెడతా. థర్డ్ డే రోజు మేము నిమజ్జనం చేస్తాం. మా చేతులతో తీసుకెళ్ళి ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేస్తాం అన్నట్టు. సో అట్లయితేనే మాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మేము వేరే గణేష్ల దగ్గర తీసుకెళ్ళి పెట్టడం కానీ, వేరే వాళ్ళ చేతికి ఇచ్చి పంపించడం కానీ అట్లా ఎప్పుడు చెయ్యలేదు, అట్లా ఎప్పుడు జరగలేదు. సో మాకైతే ఇట్లనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ థర్డ్ డే మేము గణేషుని నిమజ్జనం చేసే ముందు ఇంట్లో ముత్తైదులకి వాయనం ఇవ్వడం లాంటి చేస్తామన్నమాట. ఎవ్రీ ఇయర్ చేస్తాము. అట్లనే ఈ ఇయర్ కూడా నేను ఆఫ్టర్నూన్ టైంలో ముత్తైదులకి వాయనం ఇవ్వడం జరిగింది. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాతకి ఇట్లా నిమజ్జనం కోసం ట్యాంక్ బండ్కి వెళ్ళడం జరిగింది. మా గణేశుడు ఈసారి చాలా పెద్ద గణేశుడిని తీసుకున్నాం. నేనైతే మొయ్యలేకపోయినా, మీరు వీడియోలో గమనించవచ్చు, చాలా పెద్దగా ఉండే. మ్యాక్సిమం మా హస్బెండే గణేశుడిని తీసుకెళ్ళినారనమాట. సో ఇంట్లో మనం ఏ విధంగా అయితే పూజలు చేసుకుంటామో, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ట్యాంక్ బండ్ దగ్గర అక్కడ మనం కూర్చోబెట్టేసి ఇంకా గణేశుడికి చివరి పూజ, లైక్ ఈ సంవత్సరం చివరి పూజ చేసుకుంటాం. మన ఇంటి గణేశుడికి పూజ అనేది చేసుకొని పసుపు కుంకుమలు, పూలు, పండ్లు, ఇంకా హారతి, ఇంకా ఇవన్నీ చేసుకున్న తర్వాతకి గణేశుడిని మన చేతులతోనే తీసుకెళ్ళి నిమజ్జనం చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు ఆ ప్రాసెస్లోనే ఉన్నామన్నమాట. నేను తీసుకెళ్ళిన అన్ని ప్రసాదంతో సహా అక్కడ పంచడానికి తీసుకెళ్ళిన అనమాట ఇక్కడ నుంచి. సో మొన్న నాకు కొంతమంది కమెంట్ చేసినారు, అక్క నువ్వు ప్రసాదాలు నువ్వు 5 రకాలు చేసినావు కదా, సో అవి ఏంటి అని చెప్పేసి అడిగినారు. సో 5 రకాల ప్రసాదాలు ఏంటంటే గణేశుడికి ఇష్టమైన పిండి పాయసం అంటారు, ఉండ్రాళ్ళ పాయసం అంటారు. గోధుమ పిండితోని నైట్ అంతా చేసుకుంటాం కూర్చొని, దాన్నే తెల్లారిన తర్వాతకి అవి ఆరిపోతాయి. దాంతోని బెల్లంతోని ఒక పాయసం చేస్తామన్నమాట. గణేశునికి ఆ పాయసం అంటే ఇష్టం. అది ఖాళీ గణేష్ చతుర్థి రోజు మాత్రమే చేస్తాము, ఇయర్లీ వన్స్ మాత్రమే.
సో ఇంకా దాన్ని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకొని 10 డేస్ వరకు తినొచ్చు, ఏం పాడవ్వదు. మేమైతే ఎవ్రీ ఇయర్ చేస్తాం. మా హస్బెండ్కి అది చాలా ఇష్టం అన్నమాట. సో 10 డేస్ వరకు తింటాం, ఫ్రిడ్జ్లో పెడతాం. ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తాను నేనైతే, ఒక 1 కేజీ వరకు తీసుకొని చేస్తాను. సో చేయడానికి చాలా టైం పడుతుంది, నైట్ అంతా కూర్చొని చేయాల్సి వస్తుంది, ఒక 1-2 అవుతుంది. సో నైట్ ఇదొకటి అనమాట. ఇంకొకటి సేమియా కీర్ అనమాట, మీ అందరికి తెలిసిందే, సేమియా పాయసం అందరు చేసుకుంటారు కదా అదే. థర్డ్ వన్ వచ్చేసి పులిహోర అనమాట. ఫోర్త్ వన్ వచ్చేసి దద్దోజనం, తెలిసిందే అది కూడా అందరికీ, పెరుగన్నం. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి తిమ్మి కూర, అది ఆకుకూర అన్నమాట. సో అది మామూలుగా మనం ఎప్పుడు కర్రీస్ చేసుకోము ఆ ఆకుతో, కాకుంటే గణేశుడికి అది ఇష్టం అని చెప్పేసి ఈ ఒక్క గణేష్ చతుర్థి రోజు మాత్రమే ఆ ఆకుతోని కర్రీ చేసి వండుతామన్నమాట.
వచ్చినాయి అబ్బా నీళ్ళల్లో.
సో చింతకాయ వేసుకొని చేసుకుంటాం. మనం పాలకూర ఎట్లా చేస్తామో అట్లనే చేస్తాము.
హారతిస్తున్నావా?
చింతకాయ, పచ్చి చింతకాయ వేసి చేస్తామన్నమాట. గణేశుడికి అట్లనే ఇష్టం, ఆయన అట్లనే తింటాడని చెప్తుంటారు కదా. సో దానివల్ల అది కూడా చేస్తాం. నేను చేసిన 5 రకాలైతే ఇవే. సో నేను ప్రసాదం నైవేద్యం అనేది దేవుడి ముందు పెట్టినా కదా, సో దాని గురించి నన్ను కొంతమంది అడిగారనమాట. సో వాళ్ళ కోసం అనేసి ఈ రిప్లై అన్నమాట. సో ఇంకా దానికోసం సపరేట్గా వీడియో చేయడం అయితే అవ్వలేదు నాకు, అందుకోసమనే లాంగ్ వీడియోలో చెప్దామనేసి అనుకున్నా. సో నేను చేసిన 5 రకాల నైవేద్యాలు అయితే అవే. ఇంకా నెక్స్ట్ డే నుంచి కూడా మన దగ్గర 3 డేసే ఉంటాడు కాబట్టి మార్నింగ్ ఒక నైవేద్యం, ఈవినింగ్ ఒక నైవేద్యం అట్లా పెట్టడం అనేది జరుగుతుంది. సో అట్లనే పెట్టేసినాము. థర్డ్ డే కూడా పసుపు కుంకుమ ఇచ్చిన తర్వాతకి ఇంట్లో మళ్ళీ నైవేద్యం చేసుకొని అందరికి ఇచ్చి ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర పంచడానికి కూడా నేను ఒక బాక్స్లో తీసుకొని వచ్చిన నైవేద్యము. ఇక్కడ కూడా నిమజ్జనం అయిపోయిన తర్వాతకి అందరికీ పంచడం అయితే జరిగింది. సో మ్యాక్సిమం మీకు ఎక్కువ ఈ గణేశుడి దగ్గర పూజలో మా ఆయనే కనిపిస్తాడు. మా ఆయనే పూజల్లో చాలా ఫస్ట్ అన్నమాట. సో బాగా చేస్తాడు ఇంట్లో కూడా. సో అక్కడ కూడా తనే చేయడం జరిగింది. అండ్ ఇంకొకటి, ఫస్ట్ మేము ఇటు నుంచి స్టార్ట్ చేసినాం గణేశుడు కనిపించేలాగా, కాకుంటే మనకి వ్యూ బాగా కనిపిస్తుంది అని చెప్పేసి మా హస్బెండ్ కొంచెం బ్యాక్ సైడ్ వచ్చి తీసిండు అనమాట వీడియో. సో అక్కడికి మేము వెళ్ళింది నలుగురమే కాబట్టి మాకు షూట్ చేయడానికి ఇంకెవ్వరు లేరు. సో నేను కనిపిస్తే తనుండరు, because తను షూట్ చేస్తున్నారు కాబట్టి. తను కనిపించినప్పుడు నేను కనిపించను, ఎందుకంటే షూట్ నేను చేస్తా కాబట్టి. సో పూజ అనేది జరిగింది. ఇది మాత్రం వావ్ మూమెంట్ అనమాట. మా గణేశుడి కండువా తీసి మా ఇంటి గణేశుడికి వేయడం మేము ఎవ్రీ ఇయర్ చేస్తాం. ఇట్లా కూడా మా బాబు పుట్టినప్పటి నుంచి గణేశుని పెడతాం, పుట్టినప్పటి నుంచి గణేశుని కండువా తీసి ఈయన మెడలో వేయడం అనేది మాకు అదైతే చాలా ఇష్టం అన్నమాట. సో అట్లనే ఇస్తాం. మా బాబు కూడా క్యారీ చేస్తాడు దాన్ని, నాకు ఇది బరువు, ఇది నాకు వద్దు అట్లాంటివి ఏం చెప్పడు. వేసిన దగ్గర నుంచి ఇంటికి వచ్చేంత వరకు నేను హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటా అంటే కూడా ఇవ్వడు, దాన్ని క్యారీ చేస్తాడు. ఆయనకు కూడా అది ఒక అలవాటులాగా అయిపోయిందనమాట. సో మంచిగా అనిపించింది. సో గణేషుని నిమజ్జనం చేయడానికి ట్యాంక్ బండ్ లోపలికి వెళ్తున్నప్పుడు అక్కడ వాళ్ళు ఉండి ఇక్కడ ఫ్లో ఎక్కువ ఉందండి, లోపలికి వెళ్ళొద్దు, మేము వేస్తాము, ఇవ్వండి మా గణపతిని, మాకు ఇచ్చేయండి అని చెప్పేసి అడిగారనమాట.
ఓ జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
సో మా వారు ఇంక ఇవ్వలేదు వాళ్ళకి, నేనే ఇస్తాను, నా చేతులతోనే వేస్తానని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఏమి ఇవ్వలేదు, తనే వేస్తున్నాడు గణేషుణ్ణి.
లోపలి పోయి అబ్బా కొంచెం.
లోపలికి వెళ్ళేస్తా అంటే వాళ్ళు వేయొద్దని చెప్పారు, లోతు సరిపోదు అది ఇది అని చెప్పేసి వాళ్ళతో డిస్కషన్ చేస్తున్నాడు అన్నమాట. సో వాళ్ళు నేనేస్తా నేనేస్తా అంటే కూడా వినలేదు, తినేసాడు. కాకపోతే వాళ్ళు లోపలికి వెళ్ళనివ్వలేదు. సో ఇక్కడ వాటర్ అనేది ఎక్కువగా లేక ఆయనకి సాటిస్ఫాక్షన్ లేదనమాట.
నువ్వు అడ్డమున్నావోయ్. జై.
ఇంకా అతనే తీసుకెళ్ళి అటు సైడ్ పెట్టేసిండు గణేషుడిని. సో ఇంకా మన గణేశుడు అయితే వెళ్ళిపోయిండు. Bye bye Ganesha. So ఇది అన్నమాట వీడియో. మా పిల్లలు అరుస్తానే ఉన్నారు జై బోల గణేష్ మహారాజ్కి అని.
ఏం కనిపిస్తలేదు, ఏం కనిపిస్తలేదు.
ఇంకా చిన్న గణేషుణ్ణి కూడా మా పిల్లలు మేమేస్తాం, నిమజ్జనం మేం చేస్తాం అని చెప్పేసి వీళ్ళు వెళ్ళడం జరిగింది. చిన్నప్పుడు ఏడుస్తుండే వీళ్ళు బాగా చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడైతే హ్యాపీగానే నిమజ్జనం చేస్తున్నారు. అయిపోయింది, మన గణేశుడు ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాడు. చాలా బాధేసింది, 3 రోజులు మనతో ఉంటే ఆయన ఉంటే అసలు ఇంట్లో పనే అవ్వదు, అట్లా అయిపోయింది. సో ఇక్కడ నుంచి ఎట్లాగో ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చినాం కాబట్టి ఎవ్రీ ఇయర్ ఖైరతాబాద్ గణేశుడిని థర్డ్ డే దర్శనం చేసుకోవడం మాకు ఒక అలవాటు అనమాట. అది ఎవ్రీ ఇయర్ ఇక్కడ మేము నిమజ్జనం చేసేసి అక్కడికి వెళ్ళిపోతాం అన్నట్టు ఖైరతాబాద్కి. ఈసారి కూడా వెళ్ళినాం. ఇంకా దర్శనం అనేది 2 వేస్ నుంచి ఉంటుంది, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా హైదరాబాద్ వాళ్ళు ఈ వీడియో చూసింటే కనుక దర్శనానికి 2 దారులు ఉంటాయి. గణేషుని ముందు నుంచి ఒక క్యూ ఉంటుంది, గణేషునికి సైడ్ నుంచి మన రైట్ సైడ్ నుంచి ఇంకొక క్యూ ఉంటుంది అనమాట. రైట్ సైడ్ నుంచి వస్తే అసలు మనకి దర్శనం చేసుకున్న సాటిస్ఫాక్షన్ ఉండదు, ఎందుకంటే గణేషుని సైడ్ నుంచి చూస్తానే వస్తాం, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాం, మళ్ళీ ముందుకు వచ్చేస్తాం. కానీ గణేషుడిని దగ్గర నుంచే చూస్తాం కానీ అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. ఆ ముందు క్యూ నుంచి వచ్చినామంటే చాలా బాగా దర్శనం చేసుకోవచ్చు. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాతకి బేగం బజార్ వెళ్ళినాం, అక్కడ కూడా చాలా గణేషుల దర్శనం అయితే చేసుకున్నాం. ఆ ఫొటోస్ అవన్నీ నేను ఇన్స్టాలో అప్లోడ్ చేస్తాను. ఇఫ్ మీకు పాసిబుల్ అయితే నా ఇన్స్టా చెక్ చేయండి, జాహ్నవి చిన్ను అని ఉంటుంది. సో అక్కడ నేను ఫొటోస్ అన్ని అప్లోడ్ చేస్తాను చూడండి. అండ్ తర్వాతకి ఇంకా చాలా లేట్ అయిపోయింది, ఇంకా 4కి స్టార్ట్ అయినాం ఇంట్లో. ఇంటికి వచ్చేసరికి ఒక 8:30 9 అట్లా అయినట్టుంది టైము. సో ఇంకా ఇంటికి వెళ్ళి వండడానికి ఎంత పాసిబుల్ అవ్వదని చెప్పేసి మధ్యలోనే ఆగి చాట్ తిన్నామన్నమాట అందరం కలిసేసి. అక్కడ ఒక చిన్న క్లిప్ తీసుకున్నాం అంతే మెమరీ కోసం.
హాయ్ ఫ్రెండ్స్, మా గణేశుని లడ్డు వేలం పాటేస్తుంది.
అండ్ ఇంటికైతే వచ్చేసినాం. మా లడ్డు వేలం పాట.
ఎవరెవరు పాడతారో పాడండి, ఎంత ఎంత పాడతారో పాడండి. చెప్పు బావ, నీ పాట ఎంత చెప్పురా, నీ పాట ఎంత
అంటే
నువ్వు చెప్పబ్బా.
నా మాట 10.
సరే, మీరైతే పాట పాడడం మర్చిపోకండి.
సో వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియో చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శారీ డీటెయిల్స్ కోసం ఇన్స్టా చెక్ చేయండి. Thank you.